ఒక అబద్దాన్ని పదే పదే చెప్పడం, అదే నిజమని నమ్మించడంలో చంద్రబాబు గారిది అందవేసిన చేయి. తిమ్మిని బమ్మిని చేయడంలో ఆయన సిద్ధహస్తుడు. వ్యవస్థలను వాడుకోవడంలో ఆయన లాంటి వ్యక్తి రాజకీయాల్లో మరొకరు ఉండనే ఉండరు. దోషులు నిర్దోషులుగా చేయడం, నిందితుడిని నిరపరాధిగా మార్చడం, కుట్ర రాజకీయాలతో డైవర్షన్ పాలిటిక్స్ చేయడం ఆయనకు వెన్నతో పెట్టిన విద్య. అధికారం అతడి ఆయుధం, మోసం అతడి మాంత్రికత్వం. దీంతో వ్యవస్థలే ఆయన చేతిలో కీలుబొమ్మలుగా మారిపోయాయి. కక్ష సాధింపుల కోసం చట్టాన్ని దుర్వినియోగం ఎలా చేయవచ్చో పల్నాడు జంట హత్యల కేసు చక్కటి ఉదాహరణ. తన పార్టీకి చెందిన వారు రెండు వర్గాల మధ్య జరిగినటువంటి తగాదాల వల్ల ఇద్దరు టీడీపీ నేతల హత్యకు గురైతే దాన్ని స్వయాన పోలీసులు, జిల్లా ఎస్పీ, తన గజెట్ ఈనాడు పత్రిక కూడా అదే అచ్చు వేస్తే ఇమ్మీడియట్ గా కాదు కాదు ఇది వైసీపీ చేసిన వాళ్ళు అని చంద్రబాబు ఒక్క మాట మాట్లాడితే ఇమ్మీడియట్ గా తన గజెట్ పత్రికలో రాతలు మారిపోయాయి. పోలీసుల వాయిస్ లో చేంజ్ అయింది. దీనికి ఏమాత్రం సంబంధం లేని వైఎస్ఆర్సీపీకి చెందిన మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారితో పాటు అతడి సోదరుడు వెంకటరామిరెడ్డిని కూడా అన్యాయంగా ఇరికించారు. అసలు ఆ రోజు ఏం జరిగింది? ఈ హత్య కేసులో అసలు దోషులు ఎవరు? మాచర్ల నియోజకవర్గం వెల్దుర్తి మండలం గుండ్లపాడులో మే 24వ తారీఖున జరిగినటువంటి జంట హత్యలు అప్పట్లో తీవ్ర కలకలం రేపాయి. టీడీపీకి చెందిన ఇద్దరిని కారుతో ఢీకొట్టి హత్య చేయడం జరిగింది. అయితే ఈ హత్యలు చేసింది స్వయాన పాలక పక్షానికి చెందిన వారేనని పత్రికల్లో కూడా వార్తలు వచ్చాయి. చనిపోయిన వారు, చంపిన వారు ఇద్దరు టీడీపీకి చెందిన వారేనని పల్నాడు జిల్లా పోలీసులు ట్వీట్ కూడా చేశారు. జిల్లా ఎస్పీగా ఉన్నటువంటి శ్రీనివాసరావు గారు ఈ విషయాన్ని ధృవీకరించారు.
గుండ్లపాడు గ్రామానికి వెళ్ళేటువంటి దారిలో బోదులపాడు వద్ద టూ వీలర్ మీద వెళ్తున్నటువంటి జవిశెట్టి వెంకటేశ్వరరావు అలియాస్ మద్దయ్య మరియు జవిశెట్టి కోటేశ్వరరావులను బ్లాక్ స్కార్పియోలో గుద్దడం జరిగింది.
ఈ హత్యను కల్లారా చూసిన సాక్షి తోట ఆంజనేయులు చెప్పిన వివరాల ప్రకారము నిందితులు టీడీపీకి చెందిన వారే. వెంకటేశ్వరరావు అలియాస్ మద్దయ్య, కోటేశ్వరరావుని దారి కాచి చంపారంటూ ఆంజనేయులు స్పష్టం చేశారు.
టౌన్లోంచి చివరికి వచ్చేసి టీ స్టాల్లో కూర్చొని ఎదురుగా బైకులు వచ్చేది చూశారు సార్. మా బావ, చిన్న బావ, పెద్ద బావ ఇద్దరు వచ్చేసి ముందు వచ్చారు బైకు. మాది నేను మన్నాయి వెనకాలన్నాం. వెనకాలంటే వాళ్ళు స్పీడ్కి వచ్చారు. వాళ్ళ అన్నయ్య అక్కడ వెంకటరామయ్య అనే అతనికి ఫోన్ చేసి చెప్పాడు. వాళ్ళు ఆడి నుంచి కారు తీసుకొని వచ్చేసి ఇక్కడ తొక్కిచ్చి మళ్ళీ కొద్ది కసువు ఉంటే కూడా కోటేశ్వరరావు మీద ఒక రాయేసి మమ్మల్ని చూసి హడావుడిగా ఇటు రత్నాల పాటికి వెళ్ళి ఉరుకుతున్నారు సార్.
ఈ హత్యకు ఉపయోగించిన కారు స్వయానా టీడీపీ నాయకుడు తోట వెంకట్రామయ్యదే. ఈ కారును టీడీపీ ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి స్వయంగా తనే ఓపెన్ చేసి తనే డ్రైవింగ్ చేసేసి, అదే కాకుండా దాని వెనక ఆయన కారు వెనకలు వచ్చేసి ఆ అద్దంపై కూడా జేబీఆర్ స్టిక్కర్ ఉంటుంది. జేబీఆర్ జూలకంటి బ్రహ్మారెడ్డి అని. అంటే ఇది ఖచ్చితంగా టీడీపీ నాయకుల పనే అని సుస్పష్టంగా అర్థమవుతుంది. ఈ హత్యకు సంబంధించి ఇన్ని పక్కా ఆధారాలుంటే వైసీపీ మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఎలా అరెస్ట్ అయ్యారు? అసలు ఆయనకు ఈ కేసుకు ఏంటి సంబంధం? ఇది ముమ్మాటికి చంద్రబాబు కుట్రేనని చాలా స్పష్టంగా తెలుస్తుంది. రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం ఏ స్థాయిలో ఉందో చెప్పడానికి ఇది చక్కటి ఉదాహరణ.
పిన్నెల్లి మీద చంద్రబాబు కక్ష సాధింపు ఇప్పుడుది కాదు. గతంలోనూ ఎన్నికల సమయంలో రిగ్గింగ్ ను అడ్డుకున్నందుకు 54 రోజులు పిన్నెల్లి గారిని జైల్లో పెట్టించారు. చంద్రబాబు ప్రభుత్వం వచ్చాక ఈ 18 నెలల్లో పిన్నెల్లి రామకృష్ణారెడ్డిపై 16 అక్రమ కేసులు పెట్టారు. వ్యవస్థలను చంద్రబాబు ఎలా తన కబంధ హస్తాల్లో ఉంచుకొని ఎలా మేనేజ్ చేస్తారో ఇక్కడే మనం చూడవచ్చు. వీటన్నింటికీ కాలమే సమాధానం చెబుతుంది.